Hi guys, welcome to my channel Archana and Shivani. అందరు ఎలా ఉన్నారు? మీరు సమ్మర్‌లో ఏం చేస్తున్నారు? మాకైతే సమ్మర్‌లో బోర్ కొట్టేసి ఎక్కడికైనా వెళ్దామని అనుకున్నాం. సో, స్వర్ణగిరికి అయితే కట్టిన దగ్గర నుంచి రాలేదు. సో, బాగా కట్టారు, అలా ఉంది, ఇలా ఉంది అని వీడియోస్‌లో వాటిలో చూడడం తప్ప రాలేదనమాట. సో, ఇక్కడికైతే వచ్చేద్దామని ప్లాన్ చేసాము. బోర్ కొడుతుంది ఎక్కడికైనా వెళ్దాం అనుకుని, ఎక్కడికెళ్ళాలి, ఎక్కడికెళ్ళాలి అనుకుంటుంటే ఇంకా స్వర్ణగిరి గుర్తుకొచ్చిందనమాట. సో, కట్టిన దగ్గర నుంచి రాలేదు కాబట్టి సో, ఇక్కడికొచ్చి డైరెక్ట్‌గా విజిట్ చేద్దాం, ఎలా ఉంది మనం కూడా ఎక్స్‌ప్లోర్ చేద్దామని ఇక్కడికి ట్రిప్ వేసామన్నమాట. సో, వచ్చేసాము. మేము వచ్చేసరికి ఆఫ్టర్‌నూన్ అవుతుందనమాట. సో, కొంచెం టైం పాస్ చేసుకుంటూ అలా ఇలా వచ్చామన్నమాట. సో, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎండ అయితే మండిపోతుంది. సో, ఎలా ఉంది ఏంటి అనేది ఈ ఎండలోనే ఈ టెంపుల్‌ని మనం ఎక్స్‌ప్లోర్ చేయాలి. సో, వెళ్దాం పదండి. సో, దర్శనం అయితే అయిపోయింది. బయటికొచ్చేసాము. వెంకటేశ్వర స్వామి అయితే చాలా పెద్దగా చాలా చాలా బాగున్నాడు. అండ్ దర్శనం చాలా బాగా జరిగింది. కానీ బయటికొచ్చేసరికి ఎండలు మండిపోతున్నాయి. ఈ ఎండకి ఎక్కడ నిల్చోవాలి, ఎక్కడికెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. బేసిక్‌గా సమ్మర్‌లో ఎక్కడికి వెళ్ళకపోవడమే చాలా బెస్ట్. ఇంట్లో ప్రశాంతంగా కూర్చోవడమే బెస్ట్ అనిపించింది నాకైతే. ఈ ఎండకి అసలు ఏం దోచట్లేదు నాకు. సో, ఇప్పుడైతే గుండంకొచ్చామనమాట. ఇక్కడ కొంచెం బెటర్. ఎందుకంటే కొంచెం కూల్‌గా ఉంది, ప్లెజెంట్‌గా ఉంది ఇక్కడ. ఇక్కడ ఇది కొంచెం బెస్ట్ ప్లేస్ అనమాట సమ్మర్‌లో. అలా గంట సేపు కూర్చోవచ్చు ఇక్కడే. చాలా పీస్‌ఫుల్‌గా చాలా బాగుంది. కొంచెం కూల్‌గా ఉందనమాట.
సో ఇక్కడ నుంచి అయితే ఇంకా బయలుదేరాలి. సో చాలాసేపే ఇక్కడ గుండం దగ్గర టైంపాస్ చేసాము, చాలా బాగా అనిపించింది. అండ్ బేసిక్గా సమ్మర్స్లో అస్సలు ఎక్కడికి వెళ్ళొద్దు, చాలా పబ్లిక్ ఉన్నారు. మనకే హాలిడేస్ అనుకుని వచ్చాము బోర్ కొడుతుందని, అందరికీ హాలిడేస్, అందరికీ బోర్ కొట్టి అందరూ వస్తున్నారనమాట. సో ఫుల్ పబ్లిక్ అండ్ అందులో ఈ ఎండలు, కాళ్ళు కాలిపోతున్నాయి అండ్ చెమటలు వస్తున్నాయి. అండ్ ఎక్కడ కూర్చోవాలో, ఎక్కడ నిల్చోవాలి, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు ఎండలకి. సో బేసిక్గా సమ్మర్స్లో అవాయిడ్ చేయడం బెస్ట్. అదే చలికాలం అనుకోండి, చల్లగా ఇవంతా కూడా ప్రశాంతంగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో బోర్ కొట్టి వచ్చాం కానీ ఎండలకి చాలా చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే గుడి ఇదంతా కూడా సూపర్బ్ అండ్ టెంపుల్ కానీ ఇదంతా చాలా బాగుంది. ఈ ఎండలు ఒకటే బాగాలేవు. సో ఎండ ఒకటి లేకపోతే ఈ టెంపుల్ అనేది చాలా వండర్ఫుల్గా ఉంది. ఇప్పటివరకు అయితే ఎవరైతే రాలేదో వచ్చి చూసేయండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇంకా కడుతున్నారు, ఇంకా కొంచెం వర్క్ ఉంది. సో అది కూడా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం చలికాలంలో వస్తే బెటర్. అండ్ సో చూస్తున్నారు కదా, ఎండకైతే <laughs> పెయింట్ అవి వేశారు కానీ లేని దగ్గర అసలు చుక్కలు కనిపిస్తున్నాయి అన్నమాట. సో దారుణంగా ఉన్నాయి ఎండలు. సో బయటికి రాకపోవడమే బెస్ట్. నిన్న మొన్న ఇంట్లో ప్రశాంతంగా ఉండే వాళ్ళం ఇంకా బయటకు వచ్చేసి ఇబ్బంది అవుతుంది. సో ఎండాకాలం ఎక్కడికి వెళ్ళకండి. అండ్ ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అవుతుంది కాబట్టి ఇంత ఘోరంగా ఉందన్నమాట. సో అదర్వైజ్ మార్నింగ్ అయినా ప్లాన్ చేసుకోండి, అదర్వైజ్ ఈవినింగ్ అన్నా నైట్ ప్లాన్ చేసుకోండి. కానీ ఇలా మధ్యాహ్నం టైంలో సమ్మర్స్లో అస్సలు ప్లాన్ చేసుకోవద్దు. ఫుల్ పబ్లిక్, ఈ ఎండ తట్టుకోలేకపోతున్నాం. సో నేనైతే ఇచ్చే బెస్ట్ సజెషన్ అది. సో నేనైతే ఈ సమ్మర్లో ఇంకెక్కడికి ప్లాన్ చేయను. సో ఇక్కడైతే వచ్చి కొంచెం ఎంజాయ్ చేస్తూ కొంచెం ఎండకి అవస్థ పడుతూ ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇప్పుడు కిందికి వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్ ఉందన్నమాట ఫుడ్. అక్కడ ఓపెన్ ప్లేస్లో ఫుడ్ చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ ఇంకా కొంచెం చల్లగా చెట్లు అవి ఉన్నాయన్నమాట. అక్కడ తినేసి ఇంకా బయలుదేరుతామన్నమాట. సో ఆ ప్లేస్ ఏంటి, ఎక్కడ తింటున్నాము అదంతా చూపిస్తాను వెళ్ళేటప్పుడు. సో చూసేసేయండి.
సో ఇదే అనమాట నేను చెప్పిన ఫుడ్ ప్లేస్. ఇక్కడ వచ్చేసి ఓపెన్ ప్లేస్లో లైక్ మొత్తం చెట్లు ఉన్న దగ్గర ఇట్లా ఓపెన్ ప్లేస్లో ఫుడ్ అనేది సర్వ్ చేస్తున్నారు. ఇంకా ఎండాకాలం కాబట్టి ఏం తినాలనిపించక దోశ అయితే తింటున్నాం అనమాట మేము. ఇలా టేబుల్స్ చైర్స్ వేశారు, చుట్టూ చెట్లు ఉన్నాయి. అండ్ ఇట్లా ఓపెన్ ప్లేస్లో ఫుడ్ చాలా బాగా అనిపిస్తుంది. చాలామంది వచ్చి తింటున్నారు. ఫుడ్ కూడా టేస్టీగా చాలా బాగుంది. సో ఇటువైపు వస్తే ఈ ప్లేస్లో తినండి మీరు కూడా, చాలా చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే తినేసి ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా ఉందన్నమాట. సో ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Anyways, thanks for watching this video. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, bye bye guys.